తెలంగాణలో అతి త్వరలో మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి. దేశవ్యాప్తంగా యాభై ఐదు మంది ఎంపీలు రాజ్యసభ నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్లో రిటైర్ అవుతున్నారు. అందులో తెలంగాణకు చెందిన వద్దిరాజు రవిచంద్ర, జోగినపల్లి సంతోష్ కుమార్, బడుగుల లింగయ్య యాదవ్ పదవీకాలం ఏప్రిల్ రెండుతో ముగుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ అసెంబ్లీలో బలాబలాలు మారాయి. ఇప్పుడు ఈ మూడు సీట్లు ఏ పార్టీకి వస్తాయన్నది చర్చగా మారింది. యాభై ఐదు మంది రాజ్యసభ సభ్యుల పదవీ కాలంలో ఏప్రిల్తో అయిపోతుండటంతో వచ్చే మార్చిలోనే ఎన్నికలు జరుగుతాయి. తెలంగాణకు చెందిన ముగ్గురు బీఆర్ఎస్ ఎంపీలు రిటైర్ అవుతున్నా మళ్లీ ఆ పార్టీకి దక్కేది ఒక్క ఎంపీ సీటు మాత్రమే. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మొత్తం నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఉండగా ఒక్కో ఎంపీని ఎన్నుకోవడానికి ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు సభ్యులు అవసరమవుతారు. ఈ కోటాలో ఏ పార్టీ కూడా రెండు లేదా మూడు ఎంపీ సీట్లు గెలిచే ఛాన్స్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అరవై నాలుగు మంది ఉన్నారు. మిత్రపక్షం సిపిఐకి ఒకరు, అలాగే బీఆర్ఎస్ కు ముప్పై తొమ్మిది మంది, బీజేపీకి ఎనిమిది మంది, మజ్లిస్కు ఏడుగురు సభ్యుల బలం ఉంది. ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు సభ్యుల బలంతో కాంగ్రెస్ కు ఒక్క ఎంపీ సీటు గ్యారంటీ. ఇంకా పాతిక ఓట్లు మిగులుతాయి. బీఆర్ఎస్ కి ఉన్న ముప్పై తొమ్మిది మంది సభ్యులతో పాటు మజ్లిస్ ఎమ్మెల్యేలు ఏడుగురి సపోర్ట్తో ఒక రాజ్యసభ స్థానం గెలుచుకుంటుంది. ఇంకా మిగిలేది ఆరు ఓట్లు. వాటితో రెండో స్థానం గెలవడం కష్టం. రాజ్యసభకు తమ అభ్యర్థిని పోటీలోకి దింపాలంటే పార్టీకి కనీసం పది మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. బీజేపీకి ఉన్నది ఎనిమిది మంది కాబట్టి ఆ పార్టీ అసలు పోటీలో నిలిపే అవకాశమే లేదు. ఇప్పుడు మూడు రాజ్యసభ సీట్లలో కాంగ్రెస్, బీఆర్ఎస్ చెరొకటి మాత్రమే గెలిచే ఛాన్స్ ఉంది. అది కూడా పోటీకి అభ్యర్థులను నిలబెడితే. అలా కాకుండా రెండు పార్టీలు కలిపి కేవలం ముగ్గురిని మాత్రమే పోటీకి దింపితే అప్పుడు పోలింగ్, సంఖ్యాబలం లాంటి ఈక్వేషన్స్ ఏవీ లేకుండానే ముగ్గురి ఎన్నిక ఏకగ్రీవం అవుతుంది. అంటే రాజ్యసభ సభ్యుల ఎన్నిక విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ కాంప్రమైజ్ అయి కాంగ్రెస్ ఇద్దరు, బీఆర్ఎస్ ఒకరిని బరిలోకి దింపితే తెలంగాణ నుంచి మళ్లీ ముగ్గురు రాజ్యసభ ఎంపీలు అయ్యే ఛాన్స్ ఉంది. రెండు పార్టీలు ప్రతిష్టకు పోతే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది.